హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టమైన చలివిడి చలివిడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చలివిడి కూడా నైవేద్యంగా విఘ్నేశ్వరుడికి వినాయక చవితి రోజున పెడతారనమాట. ఈరోజు నేను చలివిడి తయారీ ఈ చలివిడి తయారీకి మనం రైస్ ఫ్లోరు, మనం బియ్యం తీసుకోవాలి. బియ్యము ఒక త్రీ అవర్స్ నీటిలో నానబెట్టుకోవాలి. మనం నీటిలో నానబెట్టుకొని ఇలాగా తడి బియ్యము ఆడించుకోవాలి. ఇది తడి బియ్య పిండి. నేను త్రీ అవర్స్ నీటిలో నానబెట్టుకున్నాను. బియ్యం బాగా నానిన తర్వాత శుభ్రంగా నీట్గా కడుక్కొని ఇలా తడి బియ్యం ఆడించుకోవాలి. తడి బియ్య పిండి రెండు కప్పులు తీసుకున్నాను. రెండు కప్పుల తడి బియ్యానికి ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు, డ్రై కోకోనట్ పీసెస్ తీసుకోవాలి. కొంచెం ఇలాచీ పౌడర్, కొంచెం గీ తీసుకోవాలి. ఇప్పుడు చలివిడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇప్పుడు చిన్న కళాయి పెట్టుకున్నాను. ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని మనం డ్రై కోకోనట్ పీసెస్ ఉన్నాయి కదా, కొబ్బరి ముక్కలు మనం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేయించుకోవాలి. కొబ్బరి ముక్కల్ని వేయించుకొని ఈ చలివిడిలో వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మనం డ్రై కోకోనట్ని కొంచెం దోరగా వేయించుకోవాలి. చలివిడిలో వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మనం చలివిడి తింటూ ఉంటే అక్కడక్కడ ఈ కొబ్బరి ముక్కలు తగిలి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా దోరగా వేయించుకోవాలి. చూసారా, కొబ్బరి ముక్కలు వేగిపోయాయి. స్టవ్ కట్టేస్తున్నాను, దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చలివిడి తయారు చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నాను కదా, ఇందులో కప్పు బెల్లం తీసుకోవాలి. రెండు కప్పులకి కప్పు బెల్లం సరిపోతుంది. కావాలంటే మనం పిండి కొద్దిగా ఎక్స్ట్రానే ఉంచుకోవాలి. ఎప్పుడైనా కొన్ని బెల్లం పాకాలు తేడాగా వస్తుంటాయి. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. బెల్లం మునిగేంత వరకు వాటర్ పోయాలి. ఇప్పుడు బెల్లము ముదురు పాకం పట్టుకోవాలా చలివిడికి. బెల్లం కరగాలి. బెల్లం పాకం పట్టుకోవాలి. వాటర్ వేసాం కదా, బెల్లము బాగా ముదురు పాకం రావాలి. అప్పుడు చలివిడి టేస్టీగా ఉంటుంది. చక్కగా గట్టిగా చలివిడి తినటానికి బాగుంటుంది అనమాట. మనం వినాయక చవితి రోజు నైవేద్యంగా ఈ చలివిడి పెట్టుకుంటాం. కొంతమంది పచ్చి చలివిడి పెడతారు. చూసారా, బెల్లం కరిగి ఇలాగా బాగా బుడగలు ఒక ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది పాకం రావటానికి బెల్లం. చూసారా, చక్కగా పాకం వస్తుంది. మనం ఇలాగా చలివిడిని బాగా ముదురు పాకం వచ్చేటట్టు మనం తిప్పుకోవాలి. మనం వాటర్లో వేసుకుంటే ముద్దగా రావాలి పాకం, అప్పుడు చలివిడి వచ్చినట్టు లెక్క అనమాట. చాలా తొందరగా అయిపోతుంది ఈ చలివిడి.
చూసారా ఫ్రెండ్స్, మనకి ఇలా దగ్గరకు వస్తుంది అనమాట. దగ్గరకు వచ్చినప్పుడు మనం ఈ బెల్లాన్ని కొంచెం వాటర్లో వేసుకుంటే మనకి ముదురు పాకం రావాలన్నమాట. ఇలా అంటే వేలుతో మనకి అంత దగ్గరకు వచ్చి ఇలాగా బాగా ముదురు పాకం రావాలన్న అన్న మనకి అప్పుడు ఇంకొంచెం రావాలి. ఇలా అంటే టంగ్ అనాలి, అప్పుడు మనకి పాకం వచ్చినట్టు లెక్క అనమాట. ఇంకొక నిమిషం ఉండాలి, మనం చెక్ చేసుకుంటూ ఉండాలి పాకం వచ్చిందా లేదా అని. మనకి గట్టి పాకం వస్తే చలివిడి గట్టిగా ఉంటుంది. మనం ముందుగానే తీసేసుకుంటే కొంచెం జావగా ఉంటుంది, చలివిడి ఆరటానికి టైం పడుతుంది అనమాట. ఈ పాకం రెడీ అయిపోయింది. పాకం రెడీ అయిపోయింది చూసారా. స్టవ్ కట్టేస్తున్నాను. చూసారా, ఇలాగా ఉండగా ఉండగా రావాలన్నమాట. పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేశాను. మనం పిండి పోసుకుందాం. ఇప్పుడు మనం పిండి పోసుకొని కలుపుకోవాలి. ఇందులో మనం కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా డ్రై కోకోనట్, డ్రై కోకోనట్ వేసుకోవాలి. డ్రై కోకోనట్ వేసుకోవాలి. డ్రై కోకోనట్ వేసుకున్న తర్వాత పిండి పోసుకోవాలి. మనం పిండి చూసుకొని పోసుకొని కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవాలి. మనం ఒక కప్పు పోసాం కదా, ఇది కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. అప్పుడు చలివిడి గట్టిగా బాగుంటుందన్నమాట. బాగా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇలాచీ పౌడర్, యాలుక్కాయల పొడి వేసుకోవాలి. మనం చలివిడి ఇలా కలుపుకున్నాం కదా, కొంచెం మనం ఇందులో నెయ్యి యాడ్ చేద్దాం. నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవటం వల్ల చలివిడి కూడా కమ్మదనంగా ఉంటుంది అనమాట, టేస్టీగా ఉంటుంది. ఒకసారి కలుపుదాం. చూసారా, ఇలా కలుపుకోవటమేనమాట. చలివిడి చూసారా ఎంత బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకుంటాను. చూసారా ఫ్రెండ్స్, చలివిడి రెడీ అయిపోయింది. ప్లేట్లో తీసుకున్నాను. ఎంతో టేస్టీగా ఉండే విఘ్నేశ్వరుడికి ఇష్టమైన చలివిడి చలివిడి రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. వినాయక చవితి రోజు ఈ చలివిడి చేసుకోండి. ఈ చలివిడి గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు. చూసారా, కొబ్బరి ముక్కలు చక్కగా తగులుతూ చలివిడి ఎంతో టేస్టీగా ఉంటుంది. ధన్యవాదాలు.